Hello friends, welcome back to our channel. భారతదేశంలో పాత నాణాలు అంటే కేవలం లెక్కలకు మాత్రమే కాదు, అది ఒక విలువైన పెట్టుబడిగా మారిపోతోంది. ఈ మధ్యకాలంలో ఆ అరుదైన పాత ఐదు రూపాయల నాణెం మార్కెట్లో స్కార్పియో కారు ధర కంటే ఎక్కువగా అమ్ముడైంది. వారు ఎనభై లక్షల రూపాయల విలువను అందుకుంది. ఈ విషయం వాస్తవమే. మరియు పాత నాణాల్లో ఉన్న అద్భుతమైన పెట్టుబడి అవకాశాలను. ఈ ఐదు రూపాయల నాణెం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత ప్రభుత్వం విడుదల చేసిన రేర్ సిరీస్. ఈ నాణెం ప్రత్యేకంగా ఆ సంవత్సరంలో తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడింది. పక్కన ఉండే నాణాలతో పోల్చితే ఆ నాణెంలో డిజైన్, తయారీ పద్ధతి, ప్రత్యేక గుర్తింపు వల్ల ఇది సేకరణదారులలో ఎంతో ప్రాచుర్యాన్ని పొందింది. ఇది సాధారణంగా ఉపయోగించిన ఐదు రూపాయల కాయిన్లతో పోల్చితే చాలా అరుదైనది. ఈ నాణెంలోని ప్రత్యేకత ఏంటంటే దీనిలో ఉపయోగించిన లోహం మరియు ముద్రణలో ఉన్న కొన్ని కొన్ని చిన్న తప్పుల వల్ల ఈ నాణెం సింగిల్ ఎడిషన్లా నిలిచిపోయింది. ఈ తప్పుల వల్ల సేకరణదారుల దృష్టిలో ఈ నాణెం విలువను మరింత పెంచింది. కొన్ని సేకరణ వేదికల్లో దీన్ని లక్ష్మీ నాణెం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది సంపద మరియు అదృష్టానికి సంకేతంగా భావిస్తూ ఉన్నారు. నాణెం ధర ఎనభై లక్షల రూపాయలుగా ఎదిగింది. ఇది ఇప్పుడు మార్కెట్లో అత్యధిక ధర సాధించిన అరుదైన నాణాలలో ఒకటి. ఇదే సమయంలో మహీంద్రా స్కార్పియో ఎస్యూవీ ధర సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు ఉంటే ఈ నాణెం ధర దానికన్నా నాలుగింతలు ఎక్కువ ఉంది. ఈ విషయం సాధారణంగా మనకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది సేకరణదారుల విశ్వాసాన్ని, ఈ నాణెం ప్రత్యేకతను ప్రతిబింబిస్తోంది. మనం ఈ సంఘటన ద్వారా ఒక ముఖ్య విషయం తెలుసుకోవాలి. ఎటువంటి చిన్న వస్తువైనా సరైన పద్ధతిలో నిల్వ చేస్తే అది భారీ పెట్టుబడిగా మారొచ్చు. ఈ నాణెం సేకరణలో సుదీర్ఘకాలంగా సంరక్షించడం, పర్యవేక్షణ చేసిన వ్యక్తి కంటైనా ఈ నాణెం మార్కెట్ విలువ పెరిగింది. అందువల్ల ఈ రంగంలో అవగాహన కలిగిన వ్యక్తులకు ఇది ఒక పెద్ద లాభ మార్గంగా ఉంది. పెద్ద పెట్టుబడిదారుడుగా ఉన్నారు. వారు దీన్ని వ్యక్తిగత సేకరణ కోసం కాకుండా పెట్టుబడి విధానం కొనుగోలు చేశారు. మార్కెట్లో ఇలాంటి అరుదైన నాణాలు తరచూ వస్తూనే ఉంటాయి, కానీ ఈ విలువలకు చేరడం అరుదు. మన దగ్గర ఉన్న పాత వస్తువులు, పాత నాణాలు పక్కన వేయకుండా వాటి విలువను తెలుసుకోవడం చాలా ముఖ్యం. దేశీయంగా ఇంకా అంతర్జాతీయంగా పాత నాణాలు, కాయిన్ల మీద పెట్టుబడి పెరుగుతూనే ఉన్నాయి. ఇది ఒక మంచి పెట్టుబడి మార్గం కూడా కావచ్చు. మొత్తానికి ఈ సంఘటన మనకు నేర్పే సందేశం స్పష్టంగా ఉంది. చిన్నదైన వస్తువులు, పాత వస్తువులు సరైన పరిణామాలు, సరైన మార్కెట్ విలువల్లో ఎంత మాంద్యమైన పెట్టుబడిగా మారవచ్చు అనేది. కాబట్టి మనం ఏదైనా పాత వస్తువు దగ్గరికి వచ్చేటప్పుడు దాని ప్రత్యేకతలను, మార్కెట్ విలువలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.